మ్యారేజ్కి ముందు ఎంత ఉత్సాహం అంటే ఆ పేరెంట్స్కి పిల్లలకి. మనం మ్యారేజ్లో వేసుకునే బట్టలు, నగలు, ఆ పందిరి, ఆ డెకరేషన్స్, భోజనాలు, తర్వాత వాళ్ళు ఎక్కే కారు దగ్గర నుంచి పెళ్ళికొడుకు పెళ్లి కూతురు కూర్చునే పందిరి, వాళ్ళిద్దరూ మ్యాచింగ్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకోవడం, ఇవన్నీ చాలా ఎంజాయ్ చేస్తారండి ముందు. కానీ ఈ ఎంజాయ్మెంట్ ఎంతకాలం ఉంటుందో పేరెంట్స్కి తెలీదు, పిల్లలకి తెలియదు. ఒక గంట, 2 గంటలు లేదా ఒక రోజు, ఒక రోజులో కంప్లీట్ అయిపోయే వ్యవస్థ కోసం ఎంత ఆశపడి ప్రతిదీ సెలెక్ట్ చేసుకుంటున్నారో, జీవితకాలం నీతో ఉండే భాగస్వామిని పెళ్లి చేసుకున్నాక వాళ్ళతో కలిసి ఉండడం కూడా అంతే అవసరం కదా. వాళ్ళతోటి ఎలా మెలగాలో తెలుసుకోవడం కూడా అంతే అవసరం కదా. పెళ్లికి ముందు ఇచ్చే ఈ ఆనందం పెళ్లి తర్వాత ఏ పేరెంట్స్ ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళతో ఏమీ కమ్యూనికేట్ అవ్వట్లేదు కాబట్టి. పిల్లలతో కమ్యూనికేట్ చేయాల్సినవి చేయకుండా ఆర్భాటాలకు పోవడం బాగా చేయడం వల్ల ఈ ఆర్భాటాలే జీవితకాలం ఉంటాయి అని వాళ్ళు అనుకుంటున్నారు తెలియకుండానే. ముందు దానిని తగ్గించి వాళ్ళకి జీవితంలో ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ రోల్ ఏది, దాని గురించి ఆలోచించండి. భార్య అయితే భర్తతో ఎలా మెలగాలి, భర్త అయితే భార్యతో ఎలా మెలగాలి, ఈ కాలంలో ఎలా ఉండాలి. మీ కాలంలో ఉన్నట్టు ఈ కాలంలో ఉంటే కుదరదు కదా. ఇప్పుడు ఎలా ఉండాలో ఆ విషయాలన్నీ మనసు విప్పి మాట్లాడాలండి. ఖచ్చితంగా కొంత సమయాన్ని వివాహానికి ముందు పిల్లలతో గడపకపోతే మీ పిల్లలలోని మార్పు అనేది రాదు. వాళ్ళు ఈ ఆర్భాటాలే జీవితాంతం ఉంటాయి. భర్త కూడా ఇలా ఆర్భాటాలకు పోయే నిన్ను చూసుకోవాలి అనుకుంటారు. కాబట్టి పేరెంట్స్ అందరూ గుర్తించండి. అలాగే పిల్లలు మీకు కూడా ఈ అవగాహన చాలా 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 అవసరం. ఇది తెలియకే 80% మ్యారేజెస్ ఫెయిల్ అవడానికి పెద్ద కారణంగా చెప్పచ్చు. నేను జాతకాన్ని చూస్తూ మీ మనసుల్ని అంచనా వేస్తూ మీరు ఎలా కమ్యూనికేట్ అయితే బాగుంటుంది అనేది తెలియజేస్తూ మీకు కౌన్సిలింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. పేరెంట్స్ అందరూ మీ పిల్లలకి ఇది అవసరం ఉంటే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ చేయండి. అలాగే పిల్లలు, మీకు మీ మ్యారేజ్ తర్వాత ఎలా బిహేవ్ చేస్తే నేను మంచిగా ఉంటాను అనేది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ చేయండి.